ఓం నమః శివాయ. మొత్తం మనకి 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అందులో ఒక జ్యోతిర్లింగం వచ్చేసి శ్రీశైలంలో ఉంది. ఇక్కడ ఆది దంపతులని మల్లికార్జునుడు, భ్రమరాంబిక అన్న పేరుతో మనం పిలుస్తామన్నమాట. శ్రీశైలం అనేది సముద్ర మట్టానికి 2830 అడుగుల ఎత్తులో ఉంటుంది. శ్రీశైలానికి సమీపంలో 8 కిలోమీటర్ల దూరంలో శిఖరేశ్వర అనే ఆలయం ఒకటి ఉంటుంది. సాధారణంగా శ్రీశైలం అనేది భూమికి నాభిస్థానం, అంటే సెంటర్ పాయింట్. శ్రీశైలంని దర్శించుకున్నంత మాత్రం చేత మనకి ముక్తి పొందుతాం. ఇక్కడ శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నభిద్యతే అని ఒక పురాణ వాక్యం ఒకటి మనం వినిపిస్తూ ఉంటుంది. అంటే శ్రీశైల శిఖర దర్శనాన్ని మనం చేసుకున్నంత మాత్రం చేత మనకి మనం చేసుకున్న పాప పుణ్యాలన్నీ పటాపంచలు అయిపోతాయి అన్నమాట. అప్పటికి పోయి మనకి ముక్తిని, మోక్షం ఉంటుంది. 6 నెలలలోపు ఆ మనిషి చనిపోతాడు, మళ్ళీ పునర్జన్మ అనేది ఉండదు. శ్రీరాముడు కూడా ఈ శ్రీశైలాన్ని దర్శించుకున్నట్టు మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ కొండ శిఖరం పైన వీరశంకర స్వామి ఆలయం ఒకటి ఉంది. ఆ ఆలయం పైన పెద్ద రోలు ఉంటుంది. ఆ రోలు పైన చిన్న నందీశ్వరుడు ఉంటాడు. భక్తులందరూ నువ్వులు తీసుకొని ఆ నువ్వులు నంది మీద పోస్తారు. నువ్వులు పోసేటప్పుడు కింద ఉండే వీరశంకర స్వామికి అభిషేకం చేస్తారనమాట. దాంట్లో నందిలో నువ్వులు పోస్తే, నువ్వులు పోసి ఆ నంది చుట్టూ తిప్పి నంది కొమ్ముల మధ్యలో నుంచి గనక మనం చూస్తే 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీశైలం మల్లికార్జున స్వామి యొక్క గోపురం పైన ఉండే శంఖాలు కనుక మనకి కనిపిస్తే, కలశాలు కనుక మనకి కనిపిస్తే 6 నెలల్లోపు మనం చనిపోతాం. మనకి ముక్తినిస్తాడనమాట ఆ మహాశివుడు. అంటే పునర్జన్మ లేకుండా చేస్తాడు. అక్కడికి ఎలా చేరుకోవాలి అంటే మనకి ఆర్టీసీ వాళ్ళు బస్సులు వేశారు. మళ్ళీ ప్రైవేటు జీపులు కూడా ఉంటాయి. మన బాడకు జీపులు తీసుకొని కూడా వెళ్ళొచ్చు అనమాట అక్కడికి. చాలా బాగుంటుంది ప్లేసు. మీకు అందరికీ శ్రీశైల దర్శనం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.